Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు నేను మీకు chintapandu pulihora ఎలా చేయాలో తెలియజేద్దామని మీ ముందుకు వచ్చాను. ఎంతో రుచికరంగా ఉండేటువంటి ఈ పులిహోర మనం ఇంట్లోనే రెడీ చేసుకోవడం, ఇంట్లో ఉండే ఐటమ్స్తో ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. కావలసినటువంటి పదార్థాలు: చింతపండు గుజ్జు 1 కప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు, ఎండుమిర్చి, నువ్వుల పొడి, ఇంగువ, జీలకర్ర మెంతుల పొడి, పోపు దినుసులు, కొంచెం బెల్లం. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ పై బాండి పెట్టుకొని చింతపండు గుజ్జుని దీంట్లో వేసుకోవాలి. స్టవ్ పెద్దగా పెట్టుకొని చింతపండు గుజ్జుని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మరుగుతుండగా పులుసుకు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నాను నేనైతే. ఇలా మరుగుతుంటే ఇంకాసేపు స్టవ్ పెద్దగానే పెట్టి చిక్కబడేంత వరకు దీన్ని మరిగించుకోవాలి. ఇది ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం కరివేపాకు, కొద్దిగా నూనె వేసుకోవాలి. వేసి ఇలా ఒకసారి కలిపి స్టవ్ కొంచెం సిమ్లో పెట్టి ఉడికించాలి. ఈలోగా అన్నం వండే ప్రాసెస్ చూద్దాం. ఒక 2 గ్లాస్ రైస్ని కడిగి నానబెట్టుకున్నాను నేను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఈ రైస్లోకి చిటికెడు పసుపు. ఇలా పసుపు వేయడం వల్ల ఏంటంటే మనకి పులిహోర అనేది కలర్ఫుల్గా వస్తుంది. అందుకే ముందుగానే రైస్లో చిటికెడు పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి రైస్ వండుకోవాలి. పులుసు ఇలా మరుగుతున్నప్పుడు ఒక 3 పచ్చిమిర్చిని ఇలా ఘాట్లు పెట్టి ఇదే మరుగుతున్న పులుసులో యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికించడం వలన దీంట్లో ఉండేటువంటి ఘాటు అనేది మన చింతపండు గుజ్జులోకి దిగి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అంటే పులుసు చిక్కబడేంత వరకు మనం ఉడికించాలి. మూత పెట్టకూడదు. మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే పొంగే అవకాశం ఉంది కాబట్టి మూత పెట్టకుండానే దీన్ని చింతపండు పులుసు ఆల్మోస్ట్ చిక్కబడిపోతుందండి. ఇందులో కొంచెం అంటే కొంచెమే బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం యాడ్ చేయడం వల్ల ఏంటంటే పులుపుని కాస్త స్వీట్నెస్గా రెడీ అవుతుంది. ఇది మరీ పుల్లగా కాకుండా మరీ తీయగా కాకుండా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడే కానీ ఏ పులుపు చేసుకున్నా కానీ దాంట్లో కొంచెం బెల్లం యాడ్ చేయడం వల్ల టేస్ట్ భలే ఉంటుంది. కమ్మటి వాసన వస్తుందండి ఉడుకుతుంటే, ఎందుకంటే మనము కరివేపాకు వేసాం కదండి. ఇలా కాసేపు ఇంకాసేపు చిక్కబడాలి పులుసు. ఇంకొక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి చింతపండు గుజ్జు అనేది. ఇంకాస్త చిక్కబడాలండి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకాస్త ఒక 2 మినిట్స్ ఇలాగే ఉడికించేద్దాము. మనకి కావలసినటువంటి పులిహోర పులుసు చింతపండు గుజ్జు ఏదైతే ఉందో అది రెడీ అయిపోతుంది. తర్వాత పోపు ఇవన్నీ ఎలా చూపిస్తాను. మన పులిహోర పులుసు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. రెడీ అయింది. స్టవ్ కట్టేస్తున్నాను. మళ్ళీ ఒక్కసారి దీంట్లో నేను ఏమేమి వేసి ఉడికించానో మీకు చెప్తాను. చింతపండు గుజ్జులో సాల్ట్, కొంచెం ఆయిల్, కొంచెం కరివేపాకు, ఒక 3 పచ్చిమిర్చి, చిటికెడు పసుపు వేసి ఈ కన్సిస్టెన్సీకి వచ్చే కొంచెం బెల్లం కూడా యాడ్ చేశాను. ఇవన్నీ వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నేను ఉడికించుకున్నాను. ఇది రెడీ అయిపోయిందిగా ఫ్రెండ్స్. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈలో రైస్ కూడా అయిపోతుంది. ఈ రెండింటి కలపడం ఎలా చూద్దాం ఇప్పుడు. పోపు కోసం ఒక చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో 1.5 పావు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పల్లీలు వేసి వేయించాలి. పల్లీలు ఇలా చిటపట అన్న తర్వాత కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఉంటే పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నా దగ్గర ప్రజెంట్ లేదు కాబట్టి నేను ఇవి మాత్రం వేస్తున్నాను. ఇవి కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటిని బాగా ఫ్రై అయ్యేకి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, కొంచెం ఇంగువ యాడ్ చేయాలి.
దీంట్లోనే చిటికెడు పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం చిటికెడు జీలకర్ర మెంతుల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని దించేసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారా, అన్నంలో పసుపు కొంచెం ఆయిల్ వేయడం వల్ల అన్నం ఎంత పొడి పొడిగా ఎంత కలర్ఫుల్గా అయిందో. ఇప్పుడు ఈ అన్నాన్ని మనం వేరే ప్లేట్లోకి తీసుకొని ఫస్ట్ అన్నాన్ని చల్లారబెట్టుకుందాం. అన్నం మొత్తం చల్లారబెట్టుకోవాలి. అన్నం చల్లారిన తర్వాత మన పులిహోర పులుసుని అన్నంలో కలుపుకోవాలి. ఈ విధంగా అన్నం మొత్తం చల్లారిన తర్వాత దీంట్లో ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి ఏదైతే ఉందో దాన్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. నువ్వుల పొడి అన్నం మొత్తం కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. నువ్వుల పొడి మొత్తం ఇలా అన్నానికి కలిపిన తర్వాత మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో చింతపండు గుజ్జు అన్నంలో వేసి, అంటే మనకి ఎంతైతే పులుపు కావాలో అంత వేసి అన్నానికి ఫస్ట్ కలుపుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ వేసుకున్నానండి. అన్నం ఇది చింతపండు గుజ్జు మొత్తం ఒకేసారి తాలింపు పెట్టుకోవచ్చు, కానీ అలా పెట్టుకోవడం వలన అది ఎక్కువ రోజులు ఆయిల్ ఉంటుంది కదా, అంటే అన్నం ఎక్కువగా ఇప్పుడు నేను చేసింది అయితే ఒక 1 కేజీకి వచ్చేంత చేశానండి. ఒకేసారి అంత కలపలేం కాబట్టి మనకి ఎంతైతే అవసరం ఉందో అంత కలుపుకొని మిగిలిందంతా ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని మనము ఫ్రిడ్జ్లో నిల్వ పెట్టుకోవచ్చు. అలా ఒక 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి ఫ్రిడ్జ్లో ఉంటే. ఇప్పుడు మనం రైస్లో కావాల్సినంత మట్టుకు మాత్రం తీసుకొని నేను పోపు వేరే పెట్టుకున్నాను. లేదు మనం 1 కేజీ రైస్ చేసుకున్నప్పుడు అదే పోపులో చింతపండు గుజ్జు మొత్తం వేసి మిక్స్ చేసుకొని అన్నంలో కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండు గుజ్జు మొత్తం రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత మనము చివర్లో పోపు ఏదైతే వేసామో దాన్ని వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోతుందండి. చింతపండు గుజ్జు మొత్తం అన్నానికి ఈ విధంగా పట్టించిన తర్వాత మనం ముందుగా పోపు పెట్టుకున్న పోపు ఏదైతే ఉందో దాన్ని ఇదే అన్నంలో వేసి బాగా కలుపుకోవాలి. మనకి ఎంతైతే కావాలో అంతే వేసుకోవాలండి. వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా ఉండే పులిహోరని రెడీ చేసుకున్నాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మన ఫెస్టివల్స్కి కానీ, మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు, పూజలు వ్రతాలు ఏమైనా చేసుకున్నప్పుడు మనమే సొంతంగా మన చేతులతో ఇలా చేసి దేవుడికి నైవేద్యంగా పెట్టినట్లయితే ఎంత హ్యాపీగా ఉంటుంది చూడండి. సో ఇది ఈరోజు నేను మీకు పరిచయం చేయాలనుకున్నటువంటి చింతపండు పులీహోరా. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. చాలా బాగుంటుంది. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel.